Nandyala Chandrababu నాయుడును అరెస్టు చేసిన చోట భూమా అఖిలప్రియ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టింది. ఎలాంటి ఆధారాలు లేకుండా అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండించింది. చంద్రబాబును జైలు నుంచి విడుదల చేసేదాకా పోరాటం ఆగదని హెచ్చరించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మా మాజీ మాజీ మంత్రి భూమా అఖిలప్రియతో మా ప్రతినిధి Madhu face to face.
T D P అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అరెస్టు అప్పటి నుంచి టీడీపీ పలు విధాలుగా నిరసన వ్యక్తం చేస్తుంది. ఎక్కడి నుంచి ఎక్కడైతే నంద్యాలలో అరెస్ట్ అయినారో ఆర్కే ఫంక్షన్ హాల్ దగ్గరనే మాజీ మంత్రి భూమా అఖిలప్రియ కూడా ఆమరణ నిరాహార దీక్ష చేపడుతున్న పరిస్థితి అయితే ఉంది. మేడం చెప్పండి, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు?
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద ఏదైతే అక్రమ కేసులు పెట్టి ఆయనను జైలుకి పంపించడమే కాకుండా ఈరోజు ఆయన బయటికి రాకుండా కేసుల మీద కేసులు వేపిస్తూ పీటీ వారెంట్లు ఇచ్చుకుంటూ ఈరోజు కేవలం చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టాలని ఒక ఆలోచనతోటి ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఆలోచించడం అనేది చాలా దురదృష్టమైన విషయం. ఈరోజు మనము ఈ పరిపాలన వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రాక్షస పాలన ఏ విధంగా ఉందనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. ఎక్కడ కూడా ప్రజలు ప్రశాంతంగా ఉండకూడదు, వాళ్ళ జీవితాలు రోడ్డు మీద పడాలా, వాళ్ళు ఇబ్బందులో ఉండాలా, వాళ్ళు కష్టాల్లో ఉండాలా, అప్పుడే అదేదో శాడిజం లాగా ఈ ప్రభుత్వము చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రజలకు ఒక భరోసా ఇస్తూ, ప్రజలకు ఒక నమ్మకం కలిగిస్తూ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే మే మా భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కష్టపడుతూ కుటుంబాన్ని వదిలేసుకొని జిల్లా ప్రతి ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ నియోజకవర్గంకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మాండంగా ప్రజలు బయటికి రావడం జరుగుతుంది. సో దీన్ని ఎట్లా ఆపాలా అనేది ఆ కుట్ర పన్ని ఈరోజు అక్రమ కేసులో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఎట్లాగో అసెంబ్లీకి రానని చెప్పి చెప్పడం జరిగింది, అనౌన్స్ చేయడం జరిగింది. సో అసెంబ్లీకి ఎట్లాగో రానికుండా చేసినాము, ఇప్పుడు ప్రజల్లో తిరగకుండా ఎట్లా చేయాలనేది ఒకటే ఆలోచించినారు. ఆయన ఏమి చేసినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా డెఫినెట్గా ప్రజల్లోకి తిరుగుతాడు. ఆయన్ని ఒకటే ఒకటి చేయగలుగుతాం, అరెస్ట్ చేసి జైల్లో కూర్చోబెట్టడము. సో ఆ కార్యక్రమం చేసి ఈరోజు చాలా గొప్పగా ఎవరైతే కాళ్ళు ఎగరేసుకొని తిరుగుతున్నారో వాళ్ళందరూ కూడా రేపు పొద్దున దీనికి రెట్టింపు కేసులు ఎదుర్కోవాల్సి వస్తుందని వాళ్ళకి తెలియట్లేదు.
ప్రధానంగా చెప్పండి, జైల్లో కూడా సరైన సౌకర్యాలు లేవు అని చెప్తా ఉన్నారు, దీనిపైన
కాదన్నా, డెంగ్యూ వచ్చి ఈరోజు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఒక ఖైదీ చనిపోయినాడు. సో అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో నేను చెప్పడం కాదు, స్పష్టంగా అర్థమవుతుంది. ఆ వ్యక్తి కా డెంగ్యూ వచ్చి చనిపోయినాడా, లేకపోతే కావాలనే చంపి ఇట్లాంటి పరిస్థితి ఉంది కాబట్టి రేపు పొద్దున ఎవరికి ఏమన్నా జరగచ్చు అని చెప్పి ఒక పుకారు లేపడానికి ట్రై చేస్తున్నారా, ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి రక్షణ లేదు అని చెప్పి కానీ కొన్ని రోజుల నుంచి మొత్తుకొని చెప్తున్నారు. మొదటి రోజు నుంచి కూడా ఆయన జెడ్ కేటగిరీ ఉన్న వ్యక్తి, ఆయన ప్రాణానికి ప్రమాదం ఉంది అని చెప్పి కూడా మొత్తుకొని చెప్పడం జరుగుతుంది. ఎప్పుడు లేనిది ఈరోజు ఖైదీ లోపల చనిపోవడం ఏంది? చంద్రబాబు నాయుడు గారు లోపలికి వెళ్ళిన తర్వాత ఖైదీ చనిపోయినారని చెప్పి అంత సింపుల్గా చెప్తే రేపు పొద్దున ఆయన ప్రాణానికి ఏంటి మీరు గ్యారంటీ ఏమి ఇస్తున్నారని చెప్పి కూడా మేము అడుగుతున్నాం. ఈరోజు ఆ దోమల వల్ల చనిపోయినారని చెప్పి మాట్లాడుతున్నారు. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారికి ఆ అసలు ఏం ఫెసిలిటీస్ ఇవ్వకుండా అక్కడ పెట్టడం జరిగింది. సో లోకేష్ అన్న గారికి ఏ విధంగా ఆ భయము ఏదైతే ఏదైతే ఉందో ఈరోజు చంద్రబాబు నాయుడుకి ఏమైనా అవుతుందేమని అదే ఫీలింగ్, అదే భయం ఈరోజు రాష్ట్ర ప్రజల మాత్రమే కాదు, తెలుగువారు ఏ ప్రపంచం ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఇదే భయం ఉంది. సో చంద్రబాబు నాయుడు గారు సేఫ్గా బయటికి తిరిగి రావాలి అని చెప్పి కూడా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. ఆయన ఎటువంటి అక్రమాలు చేయలేదు, ఎటువంటి నేరాలు చేయలేదు, ఎటువంటి స్కాములు చేయలేదు, ఒక్క రూపాయి కూడా స్కామ్ జరగలేదని చెప్పి మా గట్టి నమ్మకము. అంతేకాకుండా ఈరోజు ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద కేసులకి ఆధారాలు ఉన్నాయని చెప్పి గొప్పలు చెప్పుకున్న వాళ్ళు ఈరోజు ఆధారం నిరూపించలేకపోతున్నారు, ఆధారాలు కోర్టుకి చూపించలేకపోతున్నారు. మరి ఆ పరిస్థితికి ఎవరు సమాధానం చెప్తారో కూడా మేము ప్రశ్నిస్తున్నాం.
ప్రధానంగా చెప్పండి, అసెంబ్లీలో కూడా ఈరోజు చూస్తూ ఉన్నాము, ఎలా జరుగుతుంది, స్పీకరు వ్యవహరించే తీరు కానీ మనం చూస్తూ ఉన్నాం, ఎలా జరుగుతుంది?
అది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసెంబ్లీ నిజంగంటే ప్రజల కోసము, ప్రజా సమస్యల కోసము ఉన్నట్టు లేదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళు ఈగో సాటిస్ఫై చేసుకోవడానికి, తెలుగుదేశం పార్టీ వాళ్ళని తిట్టడానికి, మనస్ఫూర్తిగా తిట్టుకోవడానికి, విమర్శలు చేసుకోవడానికి మాత్రమే అదొక వేదికగా పనికొస్తుందే తప్ప ఏ ఒక్క మంత్రి కూడా ఉపయోగపడే మాటలు మాట్లాడట్లేదు. ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా నియోజకవర్గానికి సంబంధించిన చెప్పుకున్న సమస్యలు ఇంతవరకు తీర్చలేకపోతున్నారు. స్వయాన ముఖ్యమంత్రి ఎగతాళి చేస్తూ గట్టి గట్టిగా నవ్వుతూ మాట్లాడే పరిస్థితి కనపడుతుంది. ఇంకా స్పీకర్ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. వచ్చే తరాలు వచ్చే తరాలు వాళ్ళకి రాజకీయం మీద అసహ్యం పుట్టేటట్టుగా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు చేయడం జరుగుతుంది. ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తే అసెంబ్లీలో చర్చలు జరగకూడదంట. అంటే హిట్లర్ పరిపాలన, మేము ఎవరినైనా అరెస్ట్ చేస్తాం, ఏమన్నా చేస్తాం, మీరు నోరు మూసుకొని కూర్చోవాలనే ఒక పద్ధతి ఏదైతే వీళ్ళు తీసుకురావాలనుకుంటున్నారో ఆ భయాన్ని ఏదైతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక భయాన్ని ప్రజల్లో పెట్టాలని అనుకుంటున్నారో ఆ భయాన్ని తీసేయడానికి ఈరోజు మేము ఈ దీక్షలు, ధర్నాలు, కార్యక్రమాలు చే చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఆ భయాన్ని తీసేసి ప్రజలకి భరోసా ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేమందరం కూడా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు అరెస్టు అక్రమం అని చెప్పేసి మాజీ మంత్రి భూమా అఖిలప్రియ చెప్తా ఉన్నారు. ఏదైతే జైలుకు పంపించారో అదేవిధంగా నిర్దోషిగా బయటికి వస్తారని కూడా చెప్తా ఉన్నారు. మొత్తం మీద ప్రజల్లో భయాన్ని కల్పించే విధంగా వైసీపీ చేస్తున్న తీరు ఉంది. ఆ భయాన్ని పోగొట్టడానికే మేము ఇక్కడ నిరాహార దీక్ష చేపడుతున్నామని కూడా చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శివశంకర్తో మధు, రాజ్ న్యూస్, నంద్యాల జిల్లా.